సిఐటియు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సొంతింటి పథకాన్ని వెంటనే, సొంతింటి పథకాన్ని వెంటనే, అలవెన్స్లపై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయాలి, రద్దు చేయాలి. అలవెన్స్లపై ఇన్కమ్ ట్యాక్స్, అలవెన్స్లపై ఇన్కమ్ ట్యాక్స్.
ఐక్యత, ఐక్య పోరాటాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సింగరేణిలో 2023-24 సంవత్సరానికి గాను వచ్చినటువంటి లాభాలు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది 4,701 కోటి నికర లాభం అని ప్రకటించింది. నికర లాభం నుంచి 33% పేమెంట్ చేయాల్సింది పోయి నికర లాభంలో 2,289 కోట్ల రూపాయలు పక్కకు పెట్టడం ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఈ యొక్క కంపెనీ భవిష్యత్తు రీత్యా మన డబ్బులు అనేకం డబ్బులు 30,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. వాటిని తీసుకొస్తే ఒక ప్రాజెక్టు కాదు, ఇంకా 15 ప్రాజెక్టులు కూడా కట్టుకోవడానికి అవకాశం మనకి సింగరేణికి ఉన్నది. కానీ ఆ డబ్బులు ఇవ్వకుండా ఈరోజు సింగరేణిలో ఉన్న డబ్బులు అనేక రకాలుగా లూటీ చేయడానికి గతంలో ప్రభుత్వం చేసినట్లుగానే ఈ ప్రభుత్వం కూడా చేస్తూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదని సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఇక్కడ నికర లాభము స్థూల లాభం అని చెప్పేసి దీనికి డైవర్ట్ చేసే ప్రయత్నం యూనియన్లు కూడా చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏఐటీసీ నాయకులు చెప్తా ఉన్నారు, ఇది నికర లాభం కాదు స్థూల లాభం అంటున్నారు. అసలు నికర లాభం స్థూల లాభానికి అర్థం తెలిసే మాట్లాడుతున్నారా లేదా అనేది సిఐటియుగా స్పష్టం చేయాలని, శ్వేతపత్రం విడుదల చేయాలని కంపెనీ అడుగుతూ ఉంటే ఏఐటీసీ నాయకులు వీళ్ళు ఎందుకు భుజాలు తనుపుకుంటా ఉన్నారు, వీళ్ళు కాదు కాదు సమాధానం చెప్పాల్సింది అంటే ఈరోజు మేనేజ్మెంట్తోని కుమ్ముక్కై ఏఐటీసీ ఐఎన్టీయూసీ వీళ్ళిద్దరు కూడా కార్మికులను ద్రోహం చేస్తా ఉన్నారు. గతంలో వచ్చిన లాభాల కంటే డబ్బులు వచ్చే పరిస్థితి ఈసారి ఉన్నా కూడా మొత్తం లాభాలను గూబలోకి తీసి మొత్తం పెట్టుబడుల పేరుతో పక్కదారి పట్టించి ఈ కార్మికులకు రావాల్సినటువంటి గతంలో 1,00,000 రూపాయలు వచ్చిన వాళ్ళకి ఈసారి 2,08,000 రూపాయల దాకా రావాల్సినటువంటి పరిస్థితిని, డబ్బులు రావాల్సిన పరిస్థితిని మొత్తాన్ని కూడా పక్కదారి పట్టించారు. ఇది సరైన పద్ధతి కాదు. ఈ యొక్క దీని మీద శ్వేతపత్రం ఇప్పటికైనా కంపెనీ విడుదల చేసి కార్మికులకు వాస్తవాలు తెలియజేయాలి. ఈ పెట్టుబడులు కూడా అన్యాక్రాంతం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇక్కడ జెన్కో పేరుతోని ఇక్కడ జాయింట్ వెంచర్ కంపెనీతోని చేయాలని చెప్పేసి పవర్ ప్రాజెక్టు పెట్టాలని చూస్తా ఉన్నారు. అవసరం లేదు, కంపెనీ పెడుతుంది పెట్టుబడులు, మా డబ్బులు మాకు ఇవ్వండి. ఇట్లాంటి ప్రాజెక్టులు అనేకం పెడతాం, వచ్చిన లాభాలు మాకు సంబంధించినవి కాబట్టి ఇట్లాంటి వాళ్ళు భూమి ఇచ్చి మా డబ్బులతోని అంటే ఇక్కడ ఎట్లా ఉందంటే మొత్తం మా కంపెనీ డబ్బులతోనే మొత్తం పనిచేసుకునే పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎలా అయితే ఎలక్ట్రిసిటీ మొత్తం డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టిందో, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అదే పని చేయాలని చూస్తా ఉంది. కాబట్టి ఇట్లాంటి వాటిని కార్మికులందరూ గ్రహించి వీటి కంపెనీ రక్షణ కోసం కంపెనీకి రావాల్సిన డబ్బులు కావచ్చు, ప్రైవేటీకరణ విధానాలు కావచ్చు, భవిష్యత్తులో గెలిచిన పత్రం ఇచ్చారు ఇప్పుడు ఏఐటీసీకి. వాళ్ళు గతంలో ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయి. సిఐటి అనేక పోరాటాలు చేసి సొంత ఇంటి పథకం కావచ్చు, ఖర్చు మీద ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, కార్మికులకు సంబంధించిన అనేక అలవెన్సులు ఇంకా ఉన్నాయి పెండింగ్లో, సింగరేణికి కావాల్సిన అలవెన్సులు కూడా ఉన్నాయి. వీటన్నిటిని కూడా వెంటనే అమలు చేయడం కోసం సిఐటియుగా ముందు బాగా నిలబడతాం. గెలిచిన సంఘాలు ప్రాతినిధ్య యాజమాన్యంతో అగ్రిమెంట్ చేసుకుని కార్మికులకు వెంటనే న్యాయం చేయాలి, సొంత ఇంటి పథకాన్ని ఎట్టి పరిస్థితులు అమలు చేసి తీరాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కోరుతా ఉన్నాం.